దర్శి నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి పుట్టినరోజును దర్శిలోని చింతలపాలెం గ్రామంలో గ్రామస్తులందరూ అంగరంగ వైభవంగా పుట్టినరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పుట్టినరోజు జరుపుకుంటున్న గొట్టిపాటి లక్ష్మి, నారశెట్టి పిచ్చయ్య, కనకం శ్రీను, ఇరవై వార్డు కౌన్సిలర్ కనకం మల్లేశ్వరి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. గడప గడప ప్రచారం చేస్తూ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డిని అత్యధిక అత్యంత మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. స్థానికంగా ఉన్న సమస్యలు తెలుసుకొని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అవన్నీ కూడా పరిష్కరిస్తానని గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. మన ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాయని తెలిపారు. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ అభివృద్ధి, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ప్రతి రైతులకు ఏడాదికి ఇరవై వేలు రూపాయల ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారని తెలిపారు.
ఫోటో మంచి ఫోటో తీయ.
అరే అటువంటి అటు వెళ్ళండి రా పిల్లలు, అటు వెళ్ళండి రా.
ఇదే ఉంది మనం ఏం కాదు కానీ. ఉలవపాడు ఉలవగల్ల పదిహేను.
వెనక్కి వెనుక్కున్నాను, తెప్పించుకో.